సుధీర్లో ప్రేమ మళ్ళీ చిగురించింది అంటూ నువ్వేడిస్తే చచ్చిపోతా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట హీరోయిన్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే సుధీర్తో తీయబోయే హీరోయినే మరి సుధీర్ గురించి అలా మాట్లాడడం అందరినీ కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి. సుధీర్ అంటే తనకి ఎంతో ఇష్టమని ఏ రోజు కూడా ఇంతవరకు చెప్పింది లేదు. అయితే సుధీర్తో నటించేవారు ఎప్పుడు కూడా సోషల్ మీడియా వేదికగా కనబడ్డ దాఖలాలు అయితే లేవు. కానీ సుధీర్తో నటించడం వారికి చాలా ఇష్టమట. అయితే సుధీర్ని ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, సుధీర్కి నేను తెలియదు కానీ సుధీర్ నాకు చాలా బాగా తెలుసు అంటూ కూడా మాట్లాడుకొచ్చింది హీరోయిన్. ఇక ఆ మాటలు విన్న సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. మనిద్దరం కేవలం షూటింగ్ మాత్రమే చేస్తున్నాం, అది కూడా సినిమా పరంగానే. మీరు ఇలా నా మీద లేనిపోని అన్ని పెట్టుకుంటే మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్. అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీ గురించి ఇలా. ఓన్లీ కేవలం సినిమాలో షూటింగ్ చేస్తున్నాం కాబట్టి హీరోయిన్గా నటిస్తున్నారే తప్ప నా మీద ఇలాంటి ప్రేమలు పెంచుకోవద్దు అని కూడా చాలా ఎమోషనల్ అయ్యారట సుధీర్. ఇక ఆ ఎమోషనల్ చూసి ఆమె కూడా చాలా బాధపడ్డట్లుగా తెలుస్తుంది. నాలో ప్రేమ మళ్ళీ చిగురించింది సుధీర్, నిన్ను చూడడం వల్లనే నాకు ఇలా అనిపించింది కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు ఏడిస్తే నేను చచ్చిపోతా అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.